Hello అండి అందరికీ, welcome to Kuchu Special Dishes. ఇవాళ మన ఛానల్లో ఒక స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చెక్కలుగా అని అనుకోవద్దండి, chekkalu కాదు. చెక్కలకి వీటికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉండిద్ది, చాలా క్రిస్పీగా ఉంటాయి. లేట్ చేయకుండా టకటకా చెప్తాను, టకటకా మీరు కూడా చేసుకోండి. ముందుగా వీటి కోసం ఒక కప్పు దాకా బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి బయట కొన్నది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా నీళ్లు వేసుకొని ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని నీళ్ళను బాగా మరిగించుకోండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మంట తగ్గించుకొని ఈ బియ్యం పిండి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఈ బియ్యం పిండిని ఇలాగ కలుపుతూ ఉండండి. ఒక నిమిషం తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి దీనిని కొంచెం చల్లారనివ్వండి. చేతితో తాకగలుగుతాము అని అంత వేడిగా ఉన్నప్పుడు ఒక 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. అలాగే నువ్వులు ఒక పావు కప్పు దాకా వేసుకోండి. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుండిద్ది. అలాగే నువ్వులు వేసుకుంటే చాలా హెల్తీ. ఇలాగ నువ్వులు వేసి కలుపుకుంటూ ఉండండి. కలుపుకునేటప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని పడితే ఇంకొంచెం వేసుకోండి. అలాగే కలుపుకునేటప్పుడు నీళ్ళు ఎక్కువ పట్టవు, జస్ట్ ఒక 2 టీ స్పూన్ల నీళ్ళు అలాగా చిలకరించుకుంటే సరిపోతుంది. చిలకరించుకొని ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ పిండిని బాగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నూనె అప్లై చేసుకోండి. మనం 2 రకాలుగా వీటిని చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న గోళీలు ఉంటాయి కదా, గోళీలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకోండి. రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఇలాగ లైట్గా ప్రెషర్ అప్లై చేయాలి. లైట్గా ప్రెషర్ అప్లై చేసుకుంటే మనకి ఇవి రెడీ అయిపోతాయి. అంచులకి కొంచెం డిజైన్ లాగా ఉండిద్ది, అలాగే ఉంచేసేయండి. అలా చేసుకోవచ్చు. లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఒక బాల్స్ పెట్టండి. 8-10 బాల్స్ లాంటివి పెట్టుకొని చిన్న గిన్నె తీసుకోండి. చిన్న గిన్నె తీసుకొని లైట్గా ప్రెషర్ అప్లై చేస్తే మనకి రెడీ అయిపోతాయి. చేతితో ఎన్నని ఒత్తుకుంటాము అనుకుంటే సింపుల్గా ఇలా చేసుకోండి. ఇలాగా ఒక పెద్ద కవర్ తీసుకొని పెద్ద కవర్ మీద 15, 20, 30 ఇలా అన్నీ ఒకేసారి పెట్టేసేయండి. అన్నీ ఒకేసారి పెట్టుకొని పైన ఇంకొక కవర్ పెట్టండి. ఇంకొక కవర్ పెట్టుకొని చిన్న గిన్నెతో ఇలాగ లైట్గా ప్రెషర్ అప్లై చేసుకుంటే మనకి సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం చేసుకోండి. మొత్తం ఒకేసారి చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. అంటుకో ఒకదానికొకటి. ఇలాగ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద నూనె పెట్టుకోండి. నూనె అనేది మరీ ఎక్కువ హీట్ చేయకుండా కొంచెం లైట్గా హీట్ అవ్వాలి, సరిపోతుంది. లైట్గా హీట్ అయిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒక్కొక్కటిగా వేసుకొని మంట మరీ ఎక్కువగా పెట్టకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టండి. వేసిన వెంటనే గరిటెతో కలపకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత అప్పుడు గరిటెతో కలుపుకుంటూ మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5-7 నిమిషాల పాటు వేయించుకుంటే మనకి chekkalu అనేవి రెడీ అయిపోతాయి. బయటకు తీసేటప్పుడు మాత్రం మంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక 30 సెకండ్స్ తర్వాత తీయండి. నూనె అస్సలు పీల్చవు. మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ కూడా రెడీ చేసుకున్నవి అన్నీ కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాల్చుకుంటే మనకి క్రిస్పీగా chekkalu అయితే రెడీ అవుతాయి. చూడడానికి చెక్కలాగే ఉంటాయి, కాకపోతే చెక్కలకి వీటికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక్క రోజులో తినేస్తారు. ఒక కప్పు బియ్యం పిండి ఒక్క రోజులో అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సింపుల్ ప్రాసెస్, సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.